ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి onionpakode. వీడైతే మా బామ్మర్ది, మా మేనమామ కొడుకు. ఇంకా హైదరాబాద్లో చిన్న వర్క్ ఉందని చెప్పి వచ్చాడు. అలానే ఇటు కూడా వచ్చాడు చూద్దామనేసి, కొత్త బండి కొనుక్కున్నాడు చూపిద్దామని. ఇంకా ఏదన్నా స్పెషల్ చేసుకుందామంటే వాడు onionpakode అడిగాడు. ఇంకా వాడిని ఆనియన్స్ కట్ చేయరా అంటే వాడు కట్ చేస్తుంటే నాకు నీరసం వచ్చింది, ఇంకా నేనే కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ ఆ ఉప్పు వేసేసి పిండి కూడా వేసుకున్నాను అనమాట. పిండి వేసుకున్నప్పుడు వాటర్ అయితే వేసుకోలేదు, ఎందుకంటే ఆనియన్స్లో వాటర్ వస్తాయి కదా, దానివల్ల కొంచెం వామ్ అయితే వేసుకున్నాను, కారం కూడా వేసుకున్నాను. ఇంకా 10 నిమిషాలు మ్యాగ్నేట్ చేశాను అనమాట. అలా చేసుకుంటే వాటర్ అయితే మంచిగా ఊరుతుంది అనేసి. ఇంకా ఈలోపు అయితే ఆయిల్ అయితే పోసేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. 10 నిమిషాల తర్వాత చూస్తే కొంచెం పిండి లూజ్ అయిపోయింది, మళ్ళీ పిండి వేసి కలుపుకున్నాను. ఇంకా ఈలోపు ఆయిల్ కూడా వేడైపోయింది. ఇంకా ఇలా వేస్తున్నప్పుడు పొంగితేనే అవి మంచిగా కాలుతాయి అన్నమాట లోపల, లేకపోతే పిండి పిండి ఉంటాయి. ఇలా నేను onionpakode చేస్తే ఫస్ట్ టైం.